హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. మన ఛానల్లో స్కిన్ వైట్నింగ్ గురించి ఏ రెమెడీ చేసినా డార్క్గా ఉన్న స్కిన్ పైన చేసి చూపించమని మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు డార్క్గా ఉన్న మెడ భాగాన్ని ఫుల్ గ్లోగా ఎలా మార్చుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా మందికి ఫేసు, స్కిన్ అంతా మంచి కలర్లో ఉన్న మెడ భాగంలో నల్లగా ఉంటుంది. మరి కొంతమందికి అండ్రమ్స్, అలాగే మోచేతులు, మోకాళ్ళ భాగాల్లో చాలా డార్క్గా ఉండి చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ ఈ స్కిన్ వైట్నింగ్ రెమెడీ చాలా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉండే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో నిమిషాల్లోనే మీ స్కిన్ని ఎలా గ్లోగా మార్చుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తారండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకుందామండి. తర్వాత కాఫీ పొడి తీసుకుందాము. జస్ట్ రెండు అంటే రెండు రూపాయల కాఫీ పొడితో మన స్కిన్ని ఫుల్ గ్లోగా మార్చేసుకోవచ్చండి. కాఫీ పొడి మన స్కిన్కి వాడడం వల్ల డార్క్నెస్ని తగ్గిస్తుంది, మచ్చలను తగ్గిస్తుంది, సహజమైన కాంతిని చర్మానికి ఇస్తుందండి. ముఖ్యంగా మొటిమలను తగ్గిస్తుంది, మచ్చలు, ముడతలు, కంటి కింద నల్లటి వలయాలు, మరీ ముఖ్యంగా హైపర్ పిగ్మెంటేషన్ కూడా తొలగిస్తుందండి కాఫీ పొడి. జస్ట్ మనం ఇక్కడ ఇందులో ఒక రెండు అంటే రెండు రూపాయలు కాఫీ పొడిని వేస్తే సరిపోతుందండి. తర్వాత ఒక టేబుల్ స్పూను షుగర్ వేసుకుందామండి. ఇది న్యాచురల్ స్క్రబ్ లాగా మన స్కిన్కి హెల్ప్ అవుతుంది. చర్మం పైన ఉన్న మృత కణాలను తొలగిస్తుంది, చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చేస్తుందండి. షుగర్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకుందామండి. బియ్య పిండి చర్మాన్ని కాంతివంతంగా మార్చేస్తుంది, మచ్చలను తగ్గిస్తుంది, స్కిన్ పైన ఉన్న ట్యాన్ రిమూవ్ చేస్తుంది. చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా మార్చడానికి రైస్ ఫ్లోర్ కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి. తర్వాత షాంపూని వేసుకుందామండి. మీరు ఏ బ్రాండ్ షాంపూనైనా వాడుకోవచ్చు. షాంపూ కూడా ఇలా మన స్కిన్ కేర్కి వాడడం వల్ల చర్మం పైనుండే మట్టి, మురికి, మృత కణాలను తొలగిస్తుంది. ఇది తలలో ఉండే మురికినే కాదండి, మన స్కిన్ పైన ఉండే మురికిని కూడా తొలగించడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకుందామండి. బేకింగ్ సోడా కూడా మన చర్మాన్ని తెల్లగా కాంతివంతంగా మార్చడానికి హెల్ప్ అవుతుంది. ఒక నిమ్మకాయని తీసుకుని సగం బద్ద కట్ చేసుకుని ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుందాం. ఇది మచ్చల్ని, ముడతల్ని తగ్గిస్తుంది. మన స్కిన్ అంతా కూడా ఫుల్ గ్లోగా మార్చడానికి నిమ్మరసం కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. నిమ్మరసం వేసేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ లైవ్లోనే డార్క్గా ఉండే నెక్ పైన అప్లై చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చండి, నెక్ చుట్టూ కూడా చాలా డార్క్గా ఉందండి. బ్లౌజ్ వేసుకునే ప్లేస్ అంతా కూడా డార్క్గా కనబడుతుంది కదా. ఇలా చేత్తో కానీ స్పూన్తో కానీ మొత్తం అంతా కూడా ఈ విధంగా అప్లై చేయాలి.
ఇలా ఈ విధంగా అప్లై చేసిన తర్వాత నిమ్మబద్దను తీసుకుని ఇలా నెక్ చుట్టూ వెనక భాగాన ఈ విధంగా స్క్రబ్ చేయాలి. ఇలా మనం స్క్రబ్ చేయడం వల్ల ఫుల్ గ్లోగా మన చర్మం అనేది మారిపోతుందండి. ఎంత మట్టి మురికి ఉన్నా కానీ వెంటనే క్షణాల్లోనే తొలగిపోతుంది. ఇలా నిమ్మబద్దతో ఒక రెండు నిమిషాలు, చేత్తో ఒక మూడు నిమిషాలు ఈ విధంగా స్క్రబ్ చేస్తే కనుక చక్కగా స్కిన్ అనేది కాంతివంతంగా మెరిసిపోతుందండి. ఒక బౌల్లోకి నీళ్ళని తీసుకోవాలి. ఇలా కాటన్ ప్యాడ్తో నీళ్ళలో డిప్ చేసి శుభ్రంగా స్కిన్ మొత్తం ఈ విధంగా తుడిచేసుకోవాలండి. ఇది రిమూవ్ చేసిన తర్వాత స్కిన్ అంతా కూడా చాలా గ్లోగా మారింది. నీళ్ళతో శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత నెక్ భాగం మొత్తం తుడిచేసుకోవాలండి. నెక్ అనేది ఎంత గ్లోగా ఉందో కదా, నిజంగా చెప్తున్నానండి, ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్ చూసి మీరే చాలా బాగుందని చెప్తారండి. మీకు లైవ్లోనే రిజల్ట్ అనేది చూపిస్తున్నానండి. నెక్ ఎంత డార్క్గా ఉన్నా కానీ ఫుల్ గ్లోగా అయితే వచ్చేసిందండి. లైవ్లోనే మీకు చూపించాను కదా, రిజల్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంత డార్క్గా ఉన్న నెక్ పైన అయినా అలాగే ఎంత డార్క్గా ఉన్న స్కిన్ పైన అయినా కానీ ట్రై చేస్తే కనుక ఐదు నిమిషాల్లోనే రిజల్ట్ వస్తుంది. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో బాగా హెల్ప్ అయ్యే ఈ వీడియోని. ఇలాంటి మరిన్ని రెమెడీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.